పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో చాలా రకాలు ఉంటారు. కానీ ముఖ్యమైన రెండు కేటగిరీస్ నా అనుభవంలో గమనిస్తున్నాయి ఇన్నేళ్లలో. కొంతమంది పార్టీ సిద్ధాంతాలని, ఆశయాల్ని బాగా అర్థం చేసుకుని నమ్మి చివరికల్లా పార్టీ కట్టుబడి ఉండి పనిచేసే లక్షణం కలిగి ఉంటారు. అంటే సిద్ధాంతాల పట్లనే విశ్వాసం కలిగి ఉంటారు. కానీ వాళ్ళు ఎక్కువ మందికి ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉండటం కష్టం. అది వాళ్ళ లోపం అని కాదు, వాళ్ళ పెరిగిన తీరు కానీ, వాళ్ళ వ్యక్తిగత ప్రజల్లో కలిసిపోయే టాలెంట్ కానీ, ప్రజల నాడిని అర్థం చేసుకునే కెపాసిటీ కానీ వాటిల్లో పరిమితులు ఉండొచ్చు. పార్టీ సిద్ధాంతాన్ని, మార్క్సిజాన్ని అర్థం చేసుకోవడం వేరు, దానికి అతీతంగా నిరంతరం ఇవాళ సమాజంలో ఉన్న ప్రజలు వాళ్ళ నాడి, వాళ్ళ అవసరాలు వీటిని అర్థం చేసుకుని వాటిల్లో కలిసిపోవడం వేరు. ఈ రెండు మిక్స్ కానప్పుడు ప్రజానాయక పార్టీ నాయకులుగా అవుతారు. ఉంటుంది కాబట్టి, నిర్మాణ దక్షత ఉంటుంది కాబట్టి ఆ రంగాల్లో వాళ్ళు నిష్ణాతులుగా పనిచేయగలరు. కానీ ప్రజల్లో రాణింపు తెచ్చుకోవడం కానీ, పాపులర్ లీడర్ కావడం కానీ వాళ్ళకు పరిమితులు ఏర్పడతాయి. ఇక రెండో రకం వాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా పాపులర్గా ఉంటారు, ప్రజల్ని సూదంటు రాయిలా ఆకర్షిస్తారు, ఎక్కడుంటే అక్కడ పిల్లల కోళ్ళలాగా ఉంటారు, సిద్ధాంతాలు శూన్యంగా ఉంటాయి. అట్లాంటి వాళ్ళు చాలా స్పీడ్గా పెరుగుతారు, పెరిగే అవకాశాలు ఉంటాయి. కానీ ఎన్నాళ్ళు ఉంటారో, ఎప్పుడు బయటికి పోతారో తెలియదు. ఆ రకమైన అనుభవాలు కూడా మనకు చాలా ఉన్నాయి. కానీ చూస్తే ఈ రెండు లక్షణాలు కూడా ఒకే మనిషిలో మేళవించి ఉండటం అనేది చాలా అరుదు. ఇక్కడే కాదు, మొత్తం కమ్యూనిస్ట్ ఉద్యమ చరిత్ర అంతా చూస్తే, మన దేశ చరిత్ర చూసినా, ప్రపంచ దేశ చరిత్ర చూసినా ఈ రెండు అంశాలు కలమెలిసి ఉండే వ్యక్తులు అరుదుగా ఉంటారు. అట్లాంటి వాళ్ళు అంత పెద్ద స్థాయిలో వర్ణించడానికి తగునా అనే సందేహం ఎవరికి అక్కర్లేదు. బీజంలో అయినా ఒక మాట అంటారే, అన్నం ఉడికిందా లేదా చూడటానికి ఒక మెతుకు చాలు పట్టి చూడటానికి అని. ఆయన సుదీర్ఘమైన చరిత్ర, హయ్యెస్ట్ ర్యాంక్లో పనిచేసిన నాయకుడుగా అనుభవానికి రాలేకపోయినా ఆ చిన్న వయసులోనే పనిచేసిన కొద్ది సంఘాల్లోనే, ఈ జిల్లాలోనే ఆయన మనస్తత్వాన్ని బట్టి ఈ రెండు లక్షణాలు ఉన్న మంచి కామ్రేడు, ఆదర్శ కమ్యూనిస్టు కామ్రేడ్ నర్రా రమేష్. ఇది మనం నేర్చుకోవాలి. వాళ్ళ అమ్మాయి చెప్పినట్టుగా జీవితంలో ఆయన నుంచి నేర్చుకోకూడని అంశాలు కొన్ని ఉండొచ్చు. అవి చిన్న విషయాలు. వ్యక్తిగత విషయాల్లో ఒకటి అర లోపాలు చూసి దాన్ని బట్టి లెక్క వేయడం అనేది పిచ్చనం అవుతుంది. మన జీవితంలో అనేక కోణాలు ఉంటాయి. కానీ ప్రజలకు సంబంధించి ఈ ఆశయం కోసమైతే అంకితమయ్యాము. ఆశయాన్ని పాటించడంలో, దాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఆయన జీవితంలో నిర్వహించిన పాత్ర చెప్పారు అనేక మంది. 58 ఏళ్ల వయసులో సుమారు 40-45 ఏళ్ల పాటు అదే ఆశయాన్ని కట్టుబడి ఉంటారు.
ఇంకా వేరే స్వార్థం లేకుండా ఉండడం, ఇంటి గురించో పిల్లల గురించో, బహుశా అమ్మాయికి ఆ బాధ కూడా ఉండొచ్చు, కుటుంబాన్ని గురించి పట్టించుకోలేదని. కుటుంబాన్ని పట్టించుకోకుండా పార్టీ కోసమే, ఆ మాట కూడా చెప్పింది కూతురు, నిరంతరం అనారోగ్యంలో కూడా పార్టీ గురించి ఆలోచించాడని. అది ఉత్తమ కమ్యూనిస్ట్ యొక్క లక్షణం. కుటుంబం గురించి పట్టించుకోవాలని, కుటుంబం సర్వస్వంగా భావించాలని మేము పాఠాలు నేర్పం. మంచిదే, కుటుంబాన్ని గురించి చూడాలి, కుటుంబాన్ని పట్టించుకోవాలి. కానీ కుటుంబం ఇబ్బందులు పాలైనా సరే పార్టీ ఇబ్బంది కాకూడదనే ఆలోచన చేసిన వాడే గొప్ప కమ్యూనిస్ట్ అవుతాడు, ఆదర్శ కమ్యూనిస్ట్ అవుతాడు. అట్లాంటి లక్షణం ఆ కామ్రేడ్లో ఉంది. దురదృష్టవశాత్తు ఆయన శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగించే ఆలోచన తను చేయలేకపోయాడు. ఆయన ఆలోచన తీర్చిదిద్దే విషయంలో, ఆ లోపాలను అధిగమించే విషయంలో మేము కూడా సరైన కృషి చేయలేదేమో అని అనిపిస్తుంటుంది నాకు అప్పుడప్పుడు. సరే, ఆ విషయాలు ఎలా ఉన్నా ఆయన నుంచి నేర్చుకోవాల్సిన ఈ పట్టుదలని, అంకిత భావాన్ని మనం అంతా పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి కష్ట సమయంలో కూడా కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని అంటిపెట్టుకో ఉండడం అనేది అది చిన్న విషయం కాదు. ఇవాళ ప్రపంచ స్థాయి నుంచి చూస్తే జిల్లా స్థాయి దాకా ఒకచోట వెనుకబడినాం, ఇంకో చోట గొప్పగా ఉన్నామని కాదు, మొత్తం ప్రపంచంలోనే కమ్యూనిస్ట్ ఉద్యమం, కమ్యూనిస్ట్ సిద్ధాంతాల యొక్క బలం బలహీనపడినటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని అంటిపెట్టుకుని ఉండడం అనేది అది గొప్ప కమ్యూనిస్ట్ లక్షణం. అయితే చాలామంది భావిస్తున్నట్టుగా కమ్యూనిస్ట్ ఉద్యమం బలహీనపడటం అంటే తన సిద్ధాంతాల ఆ సిద్ధాంతాల యొక్క రిలవెన్స్ ఇప్పుడు ప్రస్తుత సమాజానికి కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు పనికిరావేమో అని ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ రెలవెన్స్ పోయిందేమో అని. రెలవెన్స్ పోవడం కాదు, అది పెట్టుబడిదారు సమాజానికి ఇంకా బతుకుండే లక్షణాలు కొన్ని ఉన్నాయి, చివరాశలు కొన్ని ఉన్నాయి దానికి. కానీ ఇప్పుడు రమేష్ చనిపోయిన సమయం ఏంటంటే ఆ చివరాశలు పెట్టుబడిదారు సమాజానికి అయిపోయి మళ్ళీ కమ్యూనిస్ట్ ఉద్యమం చిగురించే రోజుల్లోకి వచ్చింది. మీరందరూ గమనిస్తూ ఉంటారు నిన్న మొన్న జరిగిన విషయాలు. మోడీ ఎంత కమ్యూనిస్టు వ్యతిరేకి, ఎంత మతోన్మాది, ఎంత సోషలిస్టు వ్యతిరేకి, అట్లాంటి మోడీ, అమెరికాకు వంగి వంగి దండం పెట్టిన మోడీ నిన్న ఎక్కడికి వెళ్ళాడు? చైనా వెళ్ళి ఎర్రజెండాకు ఒక నమస్కారం పెట్టి ఇవాళ అమెరికాని ఎదుర్కోవాలి మనం అందరం కలిసి అని చెప్పి చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ తోటి పుతిన్తో కలిసి ఒక ఫ్రంట్ కట్టాలని సిద్ధపడుతున్నారంటే ఇది జరగబోయే పరిణామం రేపు. ఇప్పుడు వరకు జాతీయోద్యమం గురించి రమేష్ చాలా గొప్పగా పాఠం చెప్పేవాడు. ఏం చెప్పేవాడు దాంట్లోని కీలక అంశం ఏంటి? జాతీయోద్యమం ఎందుకు జరిగింది?
రమేష్ చెప్పిన గొప్ప మాట ఏంటి దాంట్లో? జాతీయోద్యమాన్ని సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటం. బ్రిటిష్ సామ్రాజ్యవాదులు దేశాన్ని దోపిడీ చేస్తుంటే 200 సంవత్సరాల దోపిడీని విముక్తి చేసేదానికోసం భారతదేశ ప్రజలందరూ కలిసి చేసినటువంటి గొప్ప పోరాటం. ఆ పోరాటాన్ని తన గొంతుతో అంత శ్రావ్యంగా వినిపించగలిగేవాడు రమేష్. ఆ సామ్రాజ్యవాదాన్ని బొందబెట్టే రోజులు ఇవాళ వచ్చినాయి. అమెరికన్ సామ్రాజ్యవాదం ప్రపంచాధిపత్యం కోల్పోయి అత్యంత బలహీనమైన స్థితిలోకి పోయే పరిస్థితి. వాళ్ళ కమ్యూనిస్టులు చెప్పే మాట కాదు ఇది, అమెరికా ఆర్థికవేత్తలే చెప్తున్నారు, ప్రపంచ దేశాల పెట్టుబడిదారి నేతలు కూడా ఒప్పుకుంటున్నారు. ఇట్లాంటి పరిస్థితులు ప్రపంచంలో వస్తున్నాయి, భారతదేశంలో మార్పులు వస్తున్నాయి, ఈ రాష్ట్రంలో వస్తాయి. కాబట్టి పెద్దలు చెప్పినట్టుగా రమేష్ తను నమ్మిన ఆశయాన్ని, ఆచరించిన ఆచరణ మార్గాన్ని మనమందరం కొనసాగించడం, కమ్యూనిస్ట్ ఉద్యమం యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసం అందరం కృషి చేయడమే ఆ కామ్రేడ్కి అర్పించే నిజమైన నివాళి. వ్యక్తిగతంగా కూడా నాకు చాలా సన్నిహితంగా ఉండేవాడు రమేష్. అతనంటే కూడా నేను బాగా ఇష్టపడేవాడిని. ఆ తర్వాత తర్వాత నేను ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోవడం, కొంత దూరం ఉన్నప్పటికీ ఆ రకమైన సన్నిహితత్వం ఉంది. ఆ కామ్రేడ్కు నా తరఫున, పార్టీ కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీల తరఫున హృదయపూర్వకమైన జోహార్లు తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ రమేష్.
రమేష్ అన్న.